కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది అసలు ఎవరికి చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎటువంటి సందర్భంలో?
ప్రకృతిపరంగా మనం పుట్టుకతో రెండు కిడ్నీలతో పుట్టినప్పుడు కాలక్రమేణా ఏదైనా కారణాల చేత, రకరకాల కారణాలు ఉంటాయి పాడవడానికి. కిడ్నీ పూర్తిగా రెండు కిడ్నీలు కూడా పూర్తిగా పాడైపోయినప్పుడు దాన్ని ప్రత్యామ్నాయంగా మనకి ఏదైనా పద్ధతి చేసుకొని దాన్ని తిరిగి కిడ్నీ యొక్క పనితనాన్ని శరీరానికి చూపించాలి అనుకున్నప్పుడు మనకి డయాలసిస్ రూపంలో కాకుండా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనే ఒక ప్రక్రియ కూడా చాలా అద్భుతంగా గత 70-75 సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా గొప్పగా జరగబడుతోంది. 1954లో ఎప్పుడైతే మొట్టమొదటిసారిగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది సక్సెస్ చేయడం అన్నది సాధ్యమవుతుంది అని ప్రపంచానికి తెలియవచ్చిందో అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ప్రపంచంలోని దాదాపుగా 100-125 దేశాల్లోనూ, మన దేశంలో ముఖ్యంగా దాదాపుగా సుమారు 100కు పైగా పట్టణాలలో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియ చాలా సులభతరంగా, చాలా సునాయాసంగా, చాలా అద్భుతంగా జరుగుతోంది. అయితే ఇక్కడ కిడ్నీ పూర్తిగా పాడైపోవడం అనేది ఒక కష్టంగాను, చాలా శాపంగాను, చాలా భయంగాను, కష్టంగా ఉంటుంది చాలామంది కూడా అనుకోవడానికి. చాలామంది ఒకానొక కాలంలో ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియ దాకా మేము వెళ్ళగలుగుతామా, అది చాలా ఖర్చుతో కూడుకున్నది, కష్టమైనది, శరీరానికి కష్టమవుతుంది, చాలా పెద్దది, గొప్పది అని ఒక మనకి స్తోమత కానీ తహత కానీ మనం చేసుకోలేకపోతామేమో అనే భావనతో ఉండడం అన్నది నేను గత 25-30 ఏళ్ల క్రితం మేము చూస్తూ ఉండేవాళ్ళం. కానీ కాలక్రమేణా ఆ భావన మారిపోయింది. చాలామంది ట్రాన్స్ప్లాంటేషన్ చాలా సులభంగా చేసుకోవడానికి ఉన్నటువంటి ప్రక్రియలు వాళ్ళకి అర్థమవుతున్నాయి. ప్రజలు చాలా అత్యంత సాధారణ జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు, అత్యంత సాధారణ ప్రజలు, పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళు, అట్టే చదువు సంధ్యలట్టే లేనటువంటి వాళ్ళు సైతం కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి అవగాహన పెంచుకున్నారు. కాబట్టి చాలా ఎక్కువ ట్రాన్స్ప్లాంటేషన్స్ అనేక ప్రదేశాల్లో, ముఖ్యంగా పెద్ద నగరాలలో, అది మరీ ముఖ్యంగా మన పెద్ద నగరం లాంటి హైదరాబాద్ నగరంలో చాలా ట్రాన్స్ప్లాంటేషన్స్ జరుగుతూ ఉన్నాయి. తిరిగి ఒక జీవితాన్ని తిరిగి పొందవచ్చా, ఒక అవయవం పూర్తిగా పోయిన తర్వాత, అందులోనూ మనకి సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఒక అవయవం పూర్తిగా పోయిన తర్వాత కూడా అంతే జీవితాన్ని చాలా సులభంగా పొందవచ్చా అని అంటే అది పొందవచ్చు అని సాధ్యమవుతుందన్న విషయాన్ని కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ నిరూపితం చేసింది. ఆ తర్వాత ఇప్పుడు మీకు తెలుసు, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, గుండె ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, అలాగే ఊపిరితిత్తుల ట్రాన్స్ప్లాంటేషన్, కొంచెం కష్టమైన ప్యాంక్రియాటిక్ ట్రాన్స్ప్లాంటేషన్, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. యూట్రస్ ట్రాన్స్ప్లాంటేషన్, చేతులకు చేతులు చేస్తున్నారు, కాళ్ళు మొహం కూడా మార్చేస్తున్నారు ట్రాన్స్ప్లాంటేషన్లో. చివరికి గర్భసంచిని సైతం ట్రాన్స్ప్లాంటేషన్లో మార్చేసిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇదంతా కూడా కేవలం కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ అయిన తర్వాత దాని విధి విధానాలు, ఆ ప్రక్రియ, ఆ పద్ధతులు, ఆ తర్వాత వచ్చే రకరకాల పద్ధతులకి అదొక ప్రోదిలా మారింది. కాబట్టి అప్పటి నుంచి కూడా అన్ని అవయవాల మార్పిడి కూడా చాలా సులభతరమైనటువంటి ప్రక్రియలు మనకు కనపడ్డాయి. అయితే ట్రాన్స్ప్లాంటేషన్ చాలా పెద్ద ప్రక్రియ అన్నది అని అంటే వ్యక్తిగతంగా అది చాలా పెద్దది ఒక కుటుంబానికి. ఒక చిన్న సాధారణ కుటుంబంలో ఒక పిల్లవాడు కిడ్నీ ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళ అమ్మనో నాన్ననో ఉంటారు, వాళ్ళ తమ్ముడో చెల్లెలో ఉంటారు. వాళ్ళని తీసుకొని పెద్ద ఆసుపత్రికి వచ్చేస్తే రెండు కిడ్నీలు పాడయ్యాయి, ఇక మీకు తర్వాత డయాలసిస్ చేసుకోవాల్సి వస్తుంది, ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాల్సి వస్తుంది చెప్పినప్పుడు ఇందులో దాదాపుగా 95% మందికి నిజానికి నెక్స్ట్ ఎక్కడ ఒక అడుగు ముందుకు ఎలా వెళ్ళాలో వాళ్ళకి అసలు అర్థం కాని సందర్భం ఉంటుంది. చాలామంది భయపడతారు కూడా, ఇంకేమవుతుంది, అంత అగమ్య గోచరంగా ఉంటుంది, ఇది చాలా నిరాశ, తర్వాత మనం ఏం చేసుకోలేము, ఈ డయాలసిస్ మనం ఎక్కడ చేసుకోబోతాము, ఈ కిడ్నీ మార్చుకోవడం మనం ఎక్కడ మార్చుకోబోతాము, అమ్మిస్తుందా నానిస్తుందా, వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు అనారోగ్యంగా ఉన్నారు, చెల్లెలు ఇంకా పెళ్లి కాలేదు, తమ్ముడున్న వాడు చదువుకోవట్లేదు, ఇలాంటి రకరకాల ఆలోచనలతో వాళ్ళు సతమతం అయిపోతారు. వాళ్ళకి అసలు ముందంతా కూడా వాళ్ళకు ఒక మొత్తం చీకటే కనిపెడుతుంది. కానీ అటువంటి సందర్భంలో సైతం ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవడం అనేది చాలా సులభమైందని అంటేనే సంవత్సరానికి ఏటా మన భారతదేశంలో 15 నుంచి 20 వేల దాకా ట్రాన్స్ప్లాంటేషన్స్ జరుగుతున్నాయి. ఆ నెంబర్ గత 2-3 సంవత్సరాలుగా చాలా బాగా పెరిగింది. ఇంకా బాగా ఎక్కువ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించుకోవడానికి వీలవుతుంది. ఒకప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ఒక శాపం, అది ఒక విధంగా చెప్పాలంటే ఒక మరణదండన లాంటిది. అంటే తప్పనిసరిగా కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు చనిపోవడం అని మాత్రమే తథ్యము, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఏదో ఒక రోజు వాళ్ళు చనిపోతారు అనే ఒక భావన ఉండింది ఒక 20-25 ఏళ్ల క్రితం దాకా. కానీ కాలక్రమేణా శాస్త్రీయ దృక్పథంలో వచ్చినటువంటి రకరకాల మార్పులు, రకరకాల మందులు, రకరకాల పద్ధతులు అటువంటి కాంప్లికేషన్స్ పెద్దగా రాకుండా ఒక సాధారణ జీవితానికి దగ్గరైనటువంటి జీవితాన్ని, నిజం చెప్పాలంటే ఒక క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని, బహుశా అదే వ్యక్తి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోకుండా ఉండుంటే చాలా అత్యంత క్రమశిక్షణ రహితమైనటువంటి జీవితాన్ని గడుపుండేవాడేమో. బహుశా అన్ని రకాల చెడ్డ అలవాట్లు, పద్ధతులు అవి ఇవి చేసుకొని బహుశా అతను ఇంకేదైనా కాంప్లికేషన్తో చనిపోయి ఉండేవాడేమో. కానీ కిడ్నీ ఫెయిల్ అవ్వడము ఒక రకమైన బాధ్యతను పెంచుతుంది, డయాలసిస్ చేసుకోవడం అనేది ఒక భయాన్ని పెంచుతుంది. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న తర్వాత ఆ భయము బాధ్యత రెండూ పెరిగి ఇంకా కొంచెం మంచి జీవితాన్ని పొందడానికి కావాల్సినటువంటి అవసరాన్ని, అవకాశాన్ని తను కలుగజేస్తుంది. కాబట్టి మిగతా వారికంటే కూడా వాళ్ళు ఇంకెక్కువ ఆరోగ్యంగాను, చాలా బాధ్యతగాను, ఇంకా ఆరోగ్యకరమైన అలవాట్లతోనూ ఉంటారు. సో కాబట్టి ఒక పెద్ద చెడులోంచి ఒక అద్భుతమైనటువంటి మంచికి ఆవిష్కరణ ఎలా జరుగుతుందని తెలుసుకోవడం అన్నది ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా సాధ్యమవుతుంది.